ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. సేన అను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండుట చూచి భయపడిరి. అది నిష్ఫలం కాదు. pastor డిఎల్ మూడీ గారి ఇంట్లో గోడకు రెండు ఫోటోలు తగిలించి ఉంటాయంట. ఆ రెండు ఫోటోలు ప్రభువును సేవించటం నిష్ఫలం కాదు అని మనకు తెలియచేస్తూ ఉంటాయి. మొదటి ఫోటోలో ఆయన పద్నాలుగురు అబ్బాయిలతో సండే స్కూల్ పరిచర్య ప్రారంభించినప్పటి ఫోటో. రెండవ ఫోటో కొంతకాలం తరువాత ఆ పద్నాలుగు మందిలో పన్నెండు మందితో తీసుకున్న ఫోటో. మొదటి ఫోటోలో పిల్లలందరూ కూడా ఎంతో మురికిగా అశుభ్రంగా ఉన్నారు. రెండవ ఫోటోలో పిల్లలు ఎంతో నీటిగా తయారై చూడని ఆకర్షణీయంగా ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తును అంగీకరించటం మన ఆత్మలనే కాదు, మన ప్రవర్తనను కూడా మార్చేస్తుంది. మన వైఖరులను మార్చి మనం ఎంతో హుందాగా నడుచుకునే వారిగా చేస్తుంది. ఉదాహరణకు యేసు గెరాసేనుల దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి దెయ్యాలు పట్టడం వల్ల బట్టలు ధరించకుండా తన్ను తాను గాయపరుచుకుంటూ ఆ దారిన వచ్చేవారిని కూడా గాయపరుస్తూ ఉండేవాడు. అతనికి భయపడి అనేక మంది ఆ దారికి రావడం మానేశారు. యేసు గలిలీ సముద్రంపై ప్రయాణం చేసి ఆ వ్యక్తి ఉన్న స్థలానికి వెళ్ళాడు. ఆ దెయ్యములు పట్టిన వ్యక్తి దూరము నుండి యేసును చూచి పరుగెత్తుకుని వచ్చి యేసుకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ దెయ్యములను నీ పేరు ఏమిటి అని అడిగాడు. నా పేరు సేన, మేము అనేకులము అని ఆ దెయ్యాలు యేసుతో చెప్పాయి. అంతేకాకుండా ఆ దెయ్యాలు ఈ ప్రాంతము నుండి మమ్ములను తోలివేయొద్దని యేసును మిగుల బ్రతిమాలుకున్నాయి. అక్కడ ఆ కొండ దగ్గర పెద్ద పందుల మంద మేస్తూ ఉంది. దెయ్యాలు ఆ పందులలోనికి ప్రవేశించునట్లుగా ఆజ్ఞాపించమని అడిగాయి. యేసు వాటికి ఆజ్ఞాపించాడు. ఆ దెయ్యములన్నీ ఆ పందుల్లోనికి వెళ్ళిపోయాయి. ఈ దెయ్యం పట్టిన వాడు బాగుపడ్డాడు. అయితే పందులు దెయ్యాలు పట్టటం వల్ల సముద్రములోనికి చొచ్చుకొని పోయి ఊపిరాడక చచ్చిపోయాయి. ఇప్పుడు ఆ పందులు కలిగిన వారు పందులు చచ్చిపోవటం వల్ల కలిగిన నష్టాన్ని బట్టి యేసును అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పారు. అయితే ఈ దెయ్యములు పట్టిన వాడు బాగుపడి బట్టలు కట్టుకొని యేసుతో ఉండిపోవటానికి ఆసక్తి చూపాడు. ప్రియులారా, ఈ వ్యక్తిలో ఎంత మార్పు వచ్చింది! ఈరోజు అనేక మంది యేసును అంగీకరించటానికి భయపడుతున్నారు. యేసును అంగీకరించటం మీకు నిష్ఫలం కాదు. మన యొక్క జీవితం అనేకులకు దీవెనకరముగా, ఆకర్షణీయంగా మార్చు శక్తి యేసులో ఉంది. గనుకనే మనము ఈ లోకానికి యేసును పరిచయం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నిన్ను నమ్ముకోవటం నిష్ఫలం కాదు. నిన్ను నమ్ముకున్న వారు ఎంతో హుందాగా మంచిగా జీవిస్తారు అనే విషయాన్ని నేటి సందేశం ద్వారా మాతో మాట్లాడారు. ఈ వింటున్న వారు ఎవరైనా సరే వారు భయపడకుండా నిన్ను అంగీకరించి నిన్ను సేవించి వారి జీవితాలను మార్చుకోవటానికి కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.